హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్కారం. నా పేరు డాక్టర్ అమిత్ కుమార్ పంపాల్కర్ అండి. నేను ophthalmologist, అంటే కంటి వైద్య నిపుణుడిని. నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ వచ్చేసి నలభై ఏళ్ళు దాటిన వాళ్ళకి నెమ్మదిగా చూపు అపహరించడానికి సాధారణమైన కారణం ఏంటంటే cataract. అదే cataract అంటే మోతీబిందు. మన కళ్ళలో లెన్స్ అనేది ఉంటుంది. ఆ లెన్స్ క్లియర్గా ఉండాలన్నమాట. అది క్లియర్గా లేకుండా ఎప్పుడైతే హేజీగా కానివ్వండి, ఒపేక్గా అయిపోతుందో దాన్ని మనం మోతీబిందు cataract అంటాం. యూజువల్గా ఈ లెన్స్ ఫైబర్లోకి వాటర్ అనేది చేరడం వల్ల ఇవనేవి క్లారిటీ కోల్పోయి ఒపేక్గా అవ్వడం, వైట్గా అవ్వడం అనేది అవుతుంది. దీనివల్ల చూపు అనేది మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. యూజువల్గా ఇది నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి, నలభై ఏళ్ళు దాటిన వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. మొదటగా ఇది బ్లరింగ్తో, అంటే బ్లరింగ్ అంటే మసక మసకగా మొదలవుతుంది. తర్వాత లైట్ని చూడడం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. మెల్లిమెల్లిగా వాళ్ళ కంటిలోని పవర్ అనేది పెరుగుతూ వస్తుంది. కొన్ని రోజుల తర్వాత చాలా దగ్గర వరకే కనిపిస్తుంది వాళ్ళకి, ఇంకా దూరం కనిపించవు ఏం కూడా. అలాంటప్పుడు ఇది cataract ఆపరేషన్కి తీసుకోవాలి అని అర్థం అనమాట. సో అలాంటప్పుడు వాళ్ళు కంటి వైద్యుడిని సంప్రదించి వాళ్ళ కంటిలోని cataract ఎంతవరకు ఉంది అనేది చూయించుకొని నెక్స్ట్ దాని ట్రీట్మెంట్ ఏంటి అనేది మనం చూడాలి. ఇది క్యాటరాక్ట్కి ప్రివెంట్ అయితే చేయలేము మనం, కానీ దాన్ని డిలే చేయొచ్చు. ఎలా అంటే మనం మంచి సమతుల్యమైన ఆహారం కానివ్వండి, మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తినడం, విటమిన్స్ తినడం, అలా చేయడం వల్ల అనేది మనకి ఈ లెన్స్ అనేది తొందరగా క్యాటరాక్ట్లోకి అవ్వకుండా చూస్తూ ఉంటాం అన్నమాట. మనం చక్కటి కూరగాయలు, మంచి ఫ్రెష్ ఫ్రూట్స్ అలాంటివి తినడం వల్ల కూడా ఈ cataract అనేది కాస్త డిలే చేయొచ్చు మనం, కానీ దీన్ని రాకుండా మాత్రం నివారించలేము అన్నమాట. సో దీనికి ట్రీట్మెంట్ వచ్చేసి మనం దీనికి వేరే ట్రీట్మెంట్ ఇంకేమీ లేదండి. కొన్ని రోజులు చూపు రిఫ్రాక్టివ్ పవర్ కరెక్ట్ చేయాలి, దానికి అద్దాలు వాడుకోవాలి. తర్వాత ఇంకా లాస్ట్ స్టేజ్లో మాత్రం ఖచ్చితంగా క్లారిటీ ఆఫ్ విజన్ కోసం అయితే మనం cataract cataract surgery మాత్రమే చేయాలి. ఇప్పుడు ఆధునిక టెక్నిక్స్ అన్నీ వచ్చేసాయి. స్మాల్ ఇన్సిషన్ cataract surgery నుంచి ఇప్పుడు ఫేకో ఎమల్సిఫికేషన్ అని లేజర్ ద్వారా cataract surgery చేస్తున్నారండి. దాని దాని ద్వారా బ్లడ్లెస్ సర్జరీ అంటారనమాట. రక్తం రాకుండా చేసే కను సర్జరీ అది చా చాలా తేలిగ్గా అయిపోతుంది. దాంట్లో ఇంట్రాక్యులర్ లెన్స్ అనేది మనం ఆర్టిఫిషియల్ లెన్స్ వేస్తాము. ఇప్పుడు ఏదైతే మోతీ బిందు ఫామ్ అయిందో ఆ లెన్స్ని తీసేసి మనము ఆర్టిఫిషియల్ లెన్స్ అనేది వేస్తూ ఉంటాము దానికి. అది వేసిన కొన్ని రోజులు కాస్త వాళ్ళకి లైట్ అనేది కొంచెం ఫోటోఫోబియా లాగా ఉంటుంది. అది రిఫ రేస్ అనేది డిఫ్రాక్ట్ అవ్వడం వల్ల. అందువల్ల మనం వాళ్ళకి కొన్ని రోజులు నల్లద్దాలు వాడుకోమని చెప్తామన్నమాట. కా నల్లద్దాలు ప్రొటెక్షన్ కోసము, ఇన్ఫెక్షన్ రాకుండా ప్రొటెక్ట్ చేయడానికి, ప్లస్ ఆ లైట్ని చూసినప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవ్వకుండా ప్రొటెక్ట్ చేయడానికి రెండు విధాలుగా ఈ నల్లద్దాలు అనేది మనం ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాము. ఈ cataract అనేది మెల్లిమెల్లిగా చూపుని అపహరిస్తూ ఉంటుంది. దీన్ని ప్రివెంటబుల్ బ్లైండ్నెస్ కాజ్ అని కూడా అంటాము. మోస్ట్ ఆఫ్ the time మనం ఈ అంధత్వాన్ని మనం నిర్మూలించవచ్చు cataract surgery చేసి. సో ఇది మో మోస్ట్ ఇంపార్టెంట్ కాజ్ అనమాట, బ్లైండ్నెస్ని ప్రివెంట్ చేయగలిగే ఒక కాజ్. తక్షణమే వైద్యుని సంప్రదించి సర్జరీ చేసుకోవడం వల్ల వాళ్ళకి నార్మల్ చూపు ఎంత ఉందో అంత చూపు వరకు మనం తీసుకోవచ్చు. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వల్ల రకరకాల లెన్స్ అనేవి వచ్చాయన్నమాట. ఆ లెన్స్ ద్వారా మనం దూరపు చూపు చూపు దగ్గర చూపు, అన్ని చూపులకి మనం ఇంట్రాక్యులర్ లెన్స్ అనేది ఇవ్వచ్చు. దాని ద్వారా ఇంకా మళ్ళీ వాళ్ళు అద్దాలు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా మనం సర్జరీ అనేది చేయొచ్చు. కానీ ఆ క్యాటరాక్ట్ని అలాగే వదిలేయడం వల్ల అది లోపలే పగిలిపోయి గ్లాకోమా కానివ్వండి, ఇంకా వేరే రకమైన ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ cataract కాంప్లికేషన్స్ కూడా చాలా ఉంటాయండి. అలాగే వదిలేయకుండా దాన్ని వెంటనే వైద్యుని సంప్రదించి దానికి తగు చికిత్స చేసుకొని సర్జరీ చేసుకుంటే వాళ్ళ చూపు ఎంత ఉందో అంత తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా ఈ కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి మీరు కాల్ చేసి అడగవచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.